తెలంగాణలోని అన్నదాతకు గుడ్ న్యూస్. ఈ ఏడాది అనుకున్న దానికంటే ముందే తొలకరి పలకరించనుంది. ఏరువాకకు ముందే సన్నద్ధం కావచ్చని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈసారి నైరుతి రుతుపవనాలు సాధారణ అంచనాల కంటే ముందుగానే తెలంగాణలోకి ప్రవేశించే సూచనలు కనిపిస్తున్నాయి భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. కేరళను మే 27వ నెల తాకే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. రుతుపవనాల విస్తరణ వేగం ఆధారంగా జూన్ మొదటి వారంలో, అంటే దాదాపు 5వ తేదీలోపే తెలంగాణ రాష్ట్ర సరిహద్దులను తాకే అవకాశముందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ముఖ్యంగా రానున్న వర్షాకాలంలో తెలంగాణలో సాధారణ కంటే అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశముందని ఐఎండీ ఇదివరకే ప్రకటించింది. సాధారణంగా రాష్ట్రంలో జూన్ నుండి సెప్టెంబర్ వరకు సగటున 2090 మిలీమీటర్ వర్షం కురవాలి. అయితే గతేడాది అనూహ్యంగా 47 మీటర్ 6 మిలీమీటర్ వర్షపాతం నమోదైంది. ఈసారి కూడా అధిక వర్షపాతం అంచనాలు ఉండటంతో వ్యవసాయ రంగం, నీటి వనరుల పరంగా ఇది సానుకూల పరిణామంగా చూడవచ్చని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. అయితే అధిక వర్షాల వల్ల కారణంగా ఇతర నష్టాల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరముందన్నారు. తెలంగాణలో రాబోయే 4 రోజులు వాతావరణం పూర్తిగా మారనుంది. ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడతాయని చెప్పారు. రాష్ట్రవ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశముందని అన్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. ఈ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. వర్షాల వల్ల ఉష్ణోగ్రతలు కొద్దిగా తగ్గినప్పటికీ ఉక్కపోత కొనసాగే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. ఆదిలాబాద్, కొత్తగూడెం, ఖమ్మం, మెదక్, హనుమకొండ జిల్లాల్లో 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు అయ్యాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు.